కోల్కతా అత్యాచార ఘటన తర్వాత ప్రభుత్వ ఆసుపత్రుల్లో వైద్యుల భద్రత కోసం ఆందోళన చేస్తున్న జూనియర్ వైద్యులు పశ్చిమ బెంగాల్ ప్రభుత్వంతో జరిపిన రెండో దఫా చర్చలు అసంపూర్తిగా నిలిచాయి. సమావేశ ఫలితంపై వైద్యులు అసంతృప్తి వ్యక్తం చేశారు. డిమాండ్లు నెరవేర్చేందుకు ప్రభుత్వం నుంచి లిఖితపూర్వక హామీ కావాలని కోరారు. అప్పటి వరకు తమ ఆందోళన కొనసాగుతుందని, విధులకు హాజరు కాబోమని స్పష్టం చేశారు. బుధవారం రాత్రి ముప్పై మంది జూనియర్ వైద్యులు పశ్చిమ బెంగాల్ సచివాలయం నబన్నాలో ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి మనోజ్ పంత్తో భేటీ అయ్యారు. రెండు గంటలకు పైగా సమావేశం జరిగింది. ప్రభుత్వ ఆసుపత్రిలో తమ భద్రతా అంశంలో వైద్యులు ఎనిమిది డిమాండ్లు చేయగా ఏడు డిమాండ్లకు ప్రభుత్వం అంగీకరించింది. ఆరోగ్య శాఖ కార్యదర్శి ఎన్ఎస్ నిగంపై శాఖాపరమైన చర్యలు ప్రారంభించాలన్న డిమాండ్ను బెంగాల్ ప్రభుత్వం తోసిపుచ్చింది. సోమవారం ముఖ్యమంత్రి మమతా బెనర్జీతో సమావేశమైన వైద్యులు పలు డిమాండ్లను ఆమె ముందుంచారు. టాస్క్ ఫోర్స్ ను ఏర్పాటు చేస్తామని సీఎం ప్రకటించినా సరైన స్పష్టత లేదన్నారు. అన్ని డిమాండ్లు నెరవేరే వరకు ఆందోళన కొనసాగుతుందని తెలిపారు.